హాయ్ అండి, welcome back to Vijaya Premium Collections. మన షాప్ తిరుమల మార్కెటింగ్, కదిరి, సత్యసాయి డిస్టిక్ అండి. మన షాప్లో ఆఫర్ నడుస్తుందండి. Christmas, January అండ్ సంక్రాంతికి ఆఫర్ నడుస్తుంది. చిన్నపిల్లలవి 1 ఇయర్ నుంచి 13 ఇయర్స్ వరకు మీకు ఒకే ప్రైస్ పడుతుంది. త్రీ పేర్స్ కొంటే 1499 మాత్రమేనండి. ప్యాంట్స్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయండి. పీనట్ ఉంటుంది, లైక్రా ఉంటుంది, జీన్స్ ఉంటుంది, ఇలా లెనిన్ కుర్తాస్ కూడా ఉంటాయండి. Different different types of varieties ఉంటాయండి. షాప్ని విజిట్ చేస్తే ఇంకా వెరైటీస్ చాలా చూడొచ్చు. మన షాప్ తిరుమల మార్కెటింగ్, కదిరి, సత్యసాయి డిస్టిక్ అండి. మీరు త్రీ పేర్స్ కొంటేనే మీకు 1499 పడుతుందండి. మేము షర్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయిస్తాము, సో that ఆ ప్రైస్కి వస్తుంది మీకు. త్రీ పేర్స్ కంపల్సరీ అండి. ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు ఉంటాయండి. ఆన్లైన్ వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేయండి. డెనిమ్ జీన్స్ అన్ని వెరైటీస్ ఉంటాయండి. కార్గో జీన్స్ అట్లా వెరైటీస్ అన్నీ ఉంటాయి. క్వాలిటీ వైజ్ ప్రీమియం క్వాలిటీని అందిస్తామండి. క్రిస్మస్, January, Sankranti సందర్భంగా ఈ ఆఫర్ పెట్టామండి. చాలా వెరైటీస్ ఉంటాయి. షాప్ని విజిట్ చేస్తే ఇంకా వెరైటీస్ చూడొచ్చు. వచ్చేయండి తిరుమల Marketing at the rate of wholesale prices. Thanks for watching.